ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో సర్వజన ఆకర్షణ యంత్రం. షాపుల వాళ్ళకి, వ్యాపారస్తులకి, బోకర్ అంటే డీలర్స్కి బాగా ఉపయోగపడుతుంది ఈ యంత్రం, ఆకర్షణ. ఈ యంత్రము ఏదైనా శుక్రవారం రోజు శుక్రవారం రోజున నాలుగు నుంచి ఏడు గంటల లోపు ఈ యంత్రం తయారు చేయవలసి ఉంటుంది. దేనిపైన చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే విషయం తెల్ల పేపర్ మీద దానిమ్మ పొలకి రక్త లేదా రక్త చందనము. కురియా రక్త అంటే గొర్రెలు గొర్రెలు ఉన్నాయి కదా, గొర్రె గొర్రెలు గొర్రె గొర్రెలు మేకలు అంటారు కదా, ఆ గొర్రెలు సంబంధించిన కుడికాలు కుడివైపు రక్తంతోనే ఈ యంత్రము దానిమ్మ చెట్టు చిన్న పొల్ల లాంటిది ఒకటి చేసుకొని ఆ రక్తంతో ఈ యంత్రం తయారు చేయాలి. ఒక్కసారి మీరు తయారు చేసుకున్నట్లయితే ఈ యంత్రం మీకు సిద్ధ అవుతుంది. ఒకవేళ మాకు గొర్రె రక్తము దొరకదు, చేయలేము అనుకున్న వాళ్ళు రక్త చందనము అని ఉంటుంది. రక్త చందనంతో దానిమ్మ పుల్ల పెన్నులాగా చేసుకొని మీరు తెల్ల పేపర్ మీద మీరు తయారు చేయవచ్చు. తయారు చేసి మీ కేంద్రంలో ఉంచి మీరు, మేము కొత్తగా చెప్పటం చెప్తుంటే మీరు కన్ఫ్యూజ్ చేసుకోవచ్చు. మీరు ఇంతకుముందు ఏ విధంగా అయితే మీరు పూజ చేస్తున్నారో అదే ప్రకారం మీరు పూజ చేసుకోండి. పూజ చేసిన తర్వాత సర్వజన అని యంత్రం కింద రాయండి. యంత్రం కింద సర్వజన అని యంత్రం కింద రాయండి. యంత్రం కింద రాసిన తర్వాత మీరు ఉదయం చేసేరు, సాయంత్రము ఐదు గంటల వరకు దీపం వెలుగుతూ ఉండాలి, అగరబత్తీలు వెలుగుతూ ఉండాలి. ఐ సాయంత్రం ఐదు ఆరు గంటలకి ఒక కొబ్బరికాయ కొట్టి ఈ యంత్రాన్ని మీరు మీరు వెండి తాయితలో పెట్టి కనుక మీరు మెడలో కానీ ధరించినట్లయితే యావ స్త్రీ పురుష అందరూ అనుకూలంగా మారుతారు. ఇదే యంత్రాన్ని షాపులో వ్యాపారస్తులు వ్యాపారాలు ఎంత చాలామంది వ్యాపారం చేసేవాళ్ళు చాలా నష్టపోతున్నారు జనాకర్షణ లేక. జనా జనాకర్షణ ఉంటేనే వ్యాపారం జరిగేది, జనాకర్షణ లేనప్పుడు వ్యాపారం జరగదు కదా. అందువల్ల రెండు చేసుకోండి. రెండు చేసి ఒకటి వ్యాపారం స్థలంలో ఉంచండి, ఒకటి మీ మీ దగ్గర మీ మెడలో ధరించండి. షాపులో ఉన్న వాళ్ళకి ఆ షాప్కి కస్టమర్లు రాగానే వాళ్ళ కంటితో ఈ యంత్రం చూసే విధంగా ఉంచండి. మీ మెడలో ఒకటి ఉంచండి. అప్పుడు వ్యాపారం ఎలా జరగదో చూడండి. దీనికి మంత్రము చెప్పను, కేవలం యంత్రం మాత్రమే. ఎందుకంటే కొంతమంది మేము మాట్లాడాలి క్లారిటీ, ఇంతకాడికి ఇంతకన్నా మీకు ఎవరు క్లారిటీ చెప్పరు, మాట్లాడరు. ఇష్టమైతేనే ఫోన్ చేయండి, లేకపోతే మీకు అవసరం ఏం లేదు. మేము కొంతమంది ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ బాధలు చూడలేక మేము ఎంతో కొంత మనీ ఉపయోగపడతాయి అన్న విధంగా ఆలోచనతో మేము చేస్తున్నాము. కానీ మీకంటే మాకు ఏదో ఒక పని ఉంటుంది, మేము అవి చేసుకునేసరికి చూసుకునేసరికి సరిపోతుంది. మీతో మాట్లాడుతా టైం పాస్ చేయాల్సిన అవసరం లేదు మాకు. ఒకవేళ ఆ విధంగా మీరు మాట్లాడాలనుకుంటే రెండు వందల పదహారు రూపాయలు వేసి మాట్లాడండి. మేము మాట్లాడాలి మీతో అంటే ఐదు నిమిషాలు రెండు వందల పదహారు రూపాయలు వేసి మీరు మాట్లాడవచ్చు. ఏదో మీ టైం పాస్ కోసం యూట్యూబ్లో నెంబర్ ఉంది, చేద్దాము, మాట్లాడదాము, ఏం చెప్తాడో విందాము అనుకునే పని అయితే చెయ్యొద్దు.
ఈ యంత్రము ఈ రీతిలో ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు. ఒకసారి మీరు మీ మీ వరకు మీరు చూసుకోకుండా పక్క వాళ్ళ గురించి కూడా ఒకసారి ఆలోచించండి. అప్పుడు అర్థమైంది విషయం అనేది. మనకే మనం బాగున్న ఇవాళ బాగుండవచ్చు, రేపేం జరుగుతుందో ఎవరికి తెలుసు. రేపు జరగబోయేది కూడా ఒకసారి ఆలోచించుకుంటే ఎవరిని హింసించరు, ఎవరిని ఇబ్బందికరంగా మాట్లాడరు. ఈ యంత్రం ఈ విధంగా ఉంటుంది. భుజపత్రి పైన కూడా చేయవచ్చు, కానీ భుజపత్రి కన్నా కూడా వైట్ పేపర్ మీదే ఇది చెయ్యాలి. చాలా యంత్రాలు తాయెత్తులు భుజపత్రి మీద చేస్తారు. ఇది మాత్రము ఖచ్చితంగా తెల్ల పేపర్ మీద మాత్రమే చెయ్యండి. చేసి మీరు దీన్ని తాయెత్తుని మీరు ఎర్రదారంతో కట్టుకోవాలి. ఎర్రదారం ఎర్రదారంతో కట్టుకున్నప్పుడు మీకు ఎవరైతే ఎదురు పడతారో వాళ్ళందరూ మీకు అనుకూలంగా అనుకూలంగా అంటే ఏదో ఆలోచించొద్దు, మంచిగా మాత్రం ఆలోచించండి. ఇగో యంత్రం ఈ రీతిలో ఉంటుంది. సర్వజన వశీకరణ, సర్వజన ఆకర్షణ చాలా పనిచేస్తుంది. మీరు తయారు చేసి ఒకవేళ లేదు మేము కుదరదండి అనుకుంటే మా నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మేము మీ పేర్ల మీద పూజ చేసి మీకు పంపిస్తాం మీ అడ్రస్కి. మేము ఎక్కడ ఉంటాం అనేది మాత్రం అడగొద్దు. ఎక్కడుంటాం మాకే తెలియదు. ఒక మూడు రోజుల ఊర్లో ఉంటే ఒక నాలుగో రోజు ఎక్కడుంటాం తెలియదు. తమిళనాడు, ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ఈ నాలుగు రాష్ట్రాల్లో మీకు కావాల్సింది యంత్రము, మీరు అనుకున్న పని జరగటము అంత మటుకి. చాలామంది మరీ ఓవర్గా మాట్లాడుతున్నారు. ఎంత ఓవర్గా మాట్లాడితే మేము ఏదో కోపంలో ఉన్నప్పుడు మాట్లాడితే ఇంకా మీకు కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ యంత్రాన్ని మీరు తయారు చేసుకొని మీరు మంచి శుభ ఫలితాలు పొందుతారని కోరుకుంటున్నాను. ఈ Shreem Badrakali ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. దయచేసి ఊరకు ఊరకే ఫోన్ చేసి టైంపాస్ మాట్లాడొద్దు. జై వారాహిదేవి.